ఓం నమః శివాయ. కార్తీక పురాణం ఇరవై ఆరవ అధ్యాయం. ఇంతకుముందు అధ్యాయంలో మనం అంబరీషుడు ద్వాదశి పారాయణం చేయటం, దూర్వాస మహర్షి స్నానానికి వెళ్ళి లేటుగా వచ్చి తప్పు తనదైనా సరే అంబరీషుణ్ణి శపించటం, విష్ణుమూర్తి సుదర్శన చక్రాన్ని వదలటం, దాని నుండి తప్పించుకోవటానికి దూర్వాసముని శరణు కోరటం, విష్ణుమూర్తి నీవు ఇచ్చిన పది జన్మలు నేనే తీసుకుంటాను, కానీ దీన్ని కాపాడే వాళ్ళు మాత్రం ఒక్క అంబరీషుడు మాత్రమే, నువ్వెళ్ళి అంబరీషుణ్ణి శరణు వేడు అని దూర్వాసమునికి చెబుతాడు. సుదర్శన చక్రం తరుముతున్నా సరే దూర్వాస మహర్షి అంబరీషుని దగ్గరికి వెళ్ళి శరణు కోరతాడు. దూర్వాస మహర్షిని చూడగానే అంబరీషుడు లేచి నిల్చొని నా వలననే ఈ మహామునికి ఇంత కష్టం కలిగినది అని విచారిస్తూ ఉంటాడు. బ్రాహ్మణోత్తములకు ఆపద కలిగించడం శ్రేయస్కరం కాదు అని తలస్తూ ఉన్నాడు. దూర్వాస మహర్షి నా కారణంగానే భయంతో అల్లాడిపోతున్నాడు, తిండి తిప్పలు లేకుండా అలమటించిపోతున్నాడు. కర్తవ్యం తెలియక కలవరపడిపోతున్న పరమనిష్టాగరిష్ఠుడు, యోగ సంపన్నుడు, నైష్టికుడు అయిన బ్రాహ్మణ శ్రేష్ఠునికి నా మూలంగానే కష్టం కలిగిందని బాధపడుతూ అంబరీషుడు హరిని ధ్యానిస్తూ కలవరపడిపోతున్నాడు. అదే సమయంలోనే దూర్వాసుడు అంబరీషుడు దగ్గరకు వచ్చి, శరణు అంబరీష శరణు, నువ్వు మాత్రమే నన్ను ఈ సుదర్శన చక్రం నుండి కాపాడగలవు, రక్షించగలవు, నువ్వే సమర్థుడువు అంటి ప్రార్థించాడు అంబరీషుణ్ణి. గో బ్రాహ్మణేద్య సభ్యస్థ నిత్యం అన్న సూక్తిని గుర్తు చేస్తున్నాడు అంబరీషుడు. తనకు అపకారం చేసిన వారికైనా సరే అపకారం తలపెట్టకూడదన్న చిన్న సుమతీ శతక పద్యాన్ని మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. గోవులు బ్రాహ్మణులు నిరంతరం అందరి చేత రక్షింపబడాలి అన్న విషయాన్ని సూచిస్తున్నది ఈ అధ్యాయం. ఇక కార్తీక మాసమైనటువంటి ఈ ఇరవై ఆరవ రోజున దీపారాధన, పురాణ శ్రవణం చేయాలి. ఉసిరి, ఉల్లి, వంకాయ అస్సలు తినకూడదు. ఈరోజు దక్షిణ తాంబూలాదులతో అపర దినుసులు అంటే పప్పు దినుసులు దానమిస్తే చాలా మంచి జరుగుతుంది. ఓం నమః శివాయ. కార్తీక పురాణం ఇరవై ఆరవ అధ్యాయం సమాప్తం.